Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగున్నారు. ఈ ఈ వీడియోలో మనం ఉలవచారు ప్రిపేర్ చేసుకుందాం. ఉలవచారు హెల్త్కు చాలా మంచిది. నేను ఇలా ఉలవలు తీసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డేకి నానిపోయినాయి. మళ్ళీ టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇలా కుక్కర్లో పెట్టి వాటరు ఉప్పు వేసి త్రీ విజిల్స్ పెట్టాను. త్రీ విజిల్స్ ఒకటి హై ఫ్లేమ్లో, రెండు లో ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు చూడండి ఉడికిపోయినాయి, ఆవిరంతా పోయింది. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుందాము. ఈ నీటిని ఒక బౌల్లోకి మనం ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి ఉడికిపోయినాయి చాలా బాగా. ముందే నానబెట్టి పెట్టుకోవడం వల్ల ఈ ఉలవలు హెల్త్కు చాలా మంచిది. మనం ఇలానే తినచ్చు స్నాక్స్గా, లేదా పోపు వేసుకోవచ్చు, బెల్లం వేసుకొని తినచ్చు, లేకపోతే అలానే చక్కెర వేసుకొని తినచ్చు. బాగా ఉడికిపోయినాయి చూడండి. అంతే, ఇవి స్నాక్స్గా కూడా పిల్లలకి ఈవినింగ్ ప్రిపేర్ చేసుకొని తినచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని రసం ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక త్రీ టమోటాస్ కట్ చేసి వేసుకున్నాను. ఉప్పు, కొంచెం చింతపండు వేసి అవి ఆ వేడి నీళ్ళలోనే కర్రీ ఉడికిపోతాయి. లేదంటే ఒక విజిల్ పెట్టుకుందాము. ఇప్పుడు విజిల్ పెట్టుకొని ఆవిరి చల్లారిపోయింది. ఇప్పుడు మనము దాన్ని అంతా పిండేసుకుందాం. బాగా తోలు చింతపండు అంతా ఇలా నున్నగా తీసేసుకున్నాను. వాటర్ అంతా బాగా స్వీజ్ చేసి తీసుకున్నాను. ఇలా కొంచెం ఉలవలు మిక్సీకి వేసి వేయచ్చు, లేదంటే చేత్తోనే స్మాష్ చేసి ఈ రసం వాటర్లో కలుపుకోవడం వల్ల టేస్ట్ బాగా ఉంటుంది. నేను ఇలా చేత్తోనే ఇంత స్మాష్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం కారపొడి, కొంచెం రసం పొడి, కొంచెం మిరియాల పొడి వేసి మనకు టేస్ట్ తగ్గట్లు సాల్టు చెక్ చేసి వేసుకుందాము. ఇప్పుడు మనము పోపు వేసుకుందాం. ఒక ప్యాన్లో ఆవాలు, ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకుందాము. కొత్తిమీర, కరివేపాకు వేయడం వల్ల మన మీద పడుతుంది, అందుకని చెప్పి నేను రసం వాటర్ వేసిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు వేసాను. ముందే వేయాల్సింది నేను మర్చిపోయినాను, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు రసం ప్రిపేర్ అయింది. దీన్ని కొంచెం బాయిల్ చేద్దాం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకబెట్టామనుకోండి, రసం పచ్చివాసన పోయి బాగుంటుంది. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రసం ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాము. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఉలవచారు, కానీ హెల్త్కు చాలా మంచిది. ఉలవలు తీసుకోవడం వల్ల బోన్స్ బాగా ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లం తగ్గుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.